హలో అండి, అందరికీ నమస్కారం అండి. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? నేను బాగున్నాను, మీరు ఇంకా బాగుండాలని కోరుకుంటున్నాను. ఇదైతే డైలీ వ్లాగ్ అండి. Morning day daily vlog. ఇక్కడ నేను వాకిలి ముందు నీళ్లు చల్లి ముగ్గు పెడుతున్నాను. ముగ్గులు వాకిట్లో పొద్దు పొద్దున్నే నీళ్ళు చల్లి ముగ్గు పెడితే చాలా పాజిటివ్ వైబ్స్ వచ్చేస్తాయండి, చక్కగా బాగుంటుంది. అందుకే నేను ఇక్కడ చాక్ పీస్తో అది కొంచెం సిమెంటు గచ్చు అయ్యేసరికి అది ముగ్గు పెడితే అసలు ఎంత బాగోదండి. అందుకనే చాక్ పీస్తో వేసేస్తున్నాను. చాక్ పీస్తో గీసేస్తే ముగ్గు పెట్టేస్తే అది ఆరిపోతే చక్కగా కనిపిస్తుంటుంది, చాలా బాగా ఉంటుంది. కాబట్టి నేను చాక్ పీస్తోనే ముగ్గు పెడతాను. అది హలో అండి, ఇక్కడ నేను పన్నగంటాకు కూర తీసుకున్నాను. పన్నగంటాకు కూర ఐస్కి, కళ్ళకి చాలా మంచిదండి. పన్నగంటాకు కూర వచ్చి మనకి పల్లెటూర్లలో ఎక్కువ దొరుకుతుంది. ఇక్కడ హైదరాబాద్లో నేను రేరుగా చూశాను పన్నగంటాకు కూర. నాకు నిన్న మార్కెట్కి వెళ్తే అది నాకు చూడంగానే పొన్నగంటాకు కూర తీసుకోవాలనిపించింది, కళ్ళకి చాలా మంచిదని. నేను పన్నగంటాకు 20కి 4, 6 కట్టలు ఇచ్చారు, చిన్న చిన్నవి అవి. సో కళ్ళకి చాలా మంచిదని నేను చెప్పి తీసుకున్నాను. అయితే ఇక్కడ పొన్నగంటాకు ఏంటంటే చిన్న చిన్న కట్టలు అండి అవి. కట్టలు అవి తీసుకొని అది మనము కొంచెం లేత లేతగా ఉన్న కాడలు కూడా వేయచ్చు, ఓన్లీ ఆకులు కాదు, కాడలు కూడా వేస్తే బాగుంటుంది. సో నేను ఇక్కడ కాడలు తీసుకొని ఒలుసుకొని క్లీన్ చేసుకొని మొత్తము అది ఫ్రై లాగా చేసుకుంటే మనకి ఏదన్నా సైడ్ డిష్లో బాగుంటుంది. పప్పు చారు చేసుకున్నప్పుడు కానీ, లేదంటే ఇంకేదన్నా కర్రీ ఏదన్నా టమాటో పచ్చడి ఉన్నప్పుడు సైడ్గా పెట్టుకొని తినొచ్చు, లేకపోతే అన్నంలో కలుపుకొని అయినా తినొచ్చు. ఫస్ట్ దానికి ఉన్న అవి కట్టుంటారు కదా, అవన్నీ తీసుకొని మొత్తం ఊడదీసేసుకొని ఫస్ట్ అయితే అన్నిటినీ ఒక దగ్గరగా అవన్నీ తీసేసుకొని ఒక దగ్గరగా పెట్టేసుకొని అవి ఒలుసుకోవడం కొంచెం పెద్ద లేట్ ప్రాసెస్ అండి. అది ఒలవడానికి టైం ఎక్కువ తీసుకుంటుంది, ఎందుకంటే చిన్న చిన్నగా ఉంటాయి కదా ఆకులు. సో అందుకని ఒలవడానికి టైం ఎక్కువ తీసుకుంటుంది. నేనైతే ఇక్కడ అదే ఒలవడానికి అది అది అట్లా తుంచుకొని ఒక్కొక్కటి అలా కాడలు కొంచెం ముదురుగా ఉంటాయి చూసుకోవాలి, ముదురుగా ఉన్న కాడలు వేసుకోకూడదు. సో అందుకని లేతగా ఉన్న కాడలే తీసుకోవాలి. అట్లా చూసుకొని అట్లా ఒలుసుకొని అలా క్లీన్ చాట్లో వేసుకుంటే క్లీన్ చేసుకోవచ్చు. ఇక్కడ ఏంటంటే ఇందాక తడి తడి నేలపైన ముగ్గు పెట్టాం కదా, అప్పుడు తడి తడిగా ఉన్నింది, సరిగా కనిపించలేదు. ఇప్పుడు ఆరిపోయిందండి, నీళ్ళన్నీ ఆరిపోయినాయి. ఇప్పుడు ముగ్గు చాలా చక్కగా కనిపిస్తుంది కదా. అందుకే తడిగా ఉన్నప్పుడు వేయొచ్చు, వేసిన తర్వాత ఆరిన తర్వాత ముగ్గు అనేది చాలా బాగా కనిపిస్తుంది. మన వాకిలికి మా ముగ్గు అనేది అందం కనిపిస్తుంది, పాజిటివ్ వైబ్స్ వస్తాయి. మళ్ళీ ముగ్గులో కొంచెం పసుపు కుంకుమ ఇంకా వేస్తే ఇంకా చాలా మంచిది, అందుకనే కలగా ఉంటుంది. అది ఇప్పుడు ఒలిసి పెట్టుకున్నాం కదా మనము, ఒలిసి పెట్టుకున్న దాన్ని మనము ఒక 5-6 సార్లు వాటర్లో కడగాలండి. ఎందుకంటే ఇసుక అది ఇది ఉంటుంది కదా ఆకుకూరకి, అసలు ఆకుకూరకి ఇసుక అలా ఉంటుంది. అందుకని మనము 2-3 సార్లు బాగా కడుక్కోవాలి, శుభ్రంగా నీట్గా కడుక్కోవాలి. అది నేను కడుగుతున్నాను ఈ ఆకును. ఎట్లా అంటే బాగా అసలు కిందది మీదది మీదది కిందది అట్లా పైకి కిందకి అనేసి అది ఆకుకూరను మనం శుభ్రంగా ఇసుక లేకుండా కడుక్కొని అది ఉడకబెట్టుకోవాలి. అప్పుడు మనకి ఈ ఫ్రై తాలింపు అనేది బాగా వస్తుంది, టేస్టీగా కూడా ఉంటుంది. కాబట్టి అప్పుడు ఇసుక పంటికి తగలకుండా బాగుంటుంది, పంటికి తగిలితే ఇక తినలేము. సో అందుకని బాగా నీట్గా 5-6 సార్లు ఒక కడిగి పక్కన పెట్టుకోవాలి. అలా వాష్ చేసుకున్న దాంట్లో ఒట్టిగా ఉడకబెట్టడం నాకు ఎందుకో నచ్చలేదు. అందుకే నేను పెసరపప్పు కడిగి పెసరపప్పు కొంచెం వేసాను, బాగుంటుంది, టేస్ట్ బాగుంటుందని. పప్పు లేకపోతే మనం పచ్చెనపప్పు కూడా వేసుకోవచ్చు. అది.
ఇది మనకి అలవాటు ఉన్న వాళ్ళు తినొచ్చు, కానీ కొత్తగా తినే వాళ్ళు కూడా తినొచ్చు. కానీ మరీ అంటే మా పిల్లలైతే వద్దంటారు ఆకు. మా పెద్దవాళ్ళు అయితే తెలుసు మనకి వాటి గురించి తెలిసింది, పొన్నగంటాకు గురించి తెలిస్తే అది పోనీ అది కళ్ళకు మంచిదని అందరూ తింటారు. కాబట్టి ఇది ఏంటంటే ఇంకా పాతకాలంలో సంగటి చేసుకొని పచ్చి పులుసు చేసుకొని పొన్నగంటాకు నంచుకున్నారు. నేను మా నాన్నమ్మ వాళ్ళు, అమ్మమ్మ వాళ్ళు అలా తినేవాళ్ళండి. చూశాను నేను, చాలా బాగుంటుంది. అలాగే ఇప్పుడైతే నా ఈ పొన్నగంటాకు నాకు తెలిసి ఎక్కడ ఏమో వండుకుంటున్నారేమో నాకైతే తెలియదు. నేనైతే ఇది తక్కువ రేరు వండడం, దొరికితే మాత్రం నేను దీన్ని తెచ్చుకొని వండుకుంటాను, బాగుంటుంది. అది మనకి ఆరోగ్యంగా ఏ ఉంటాయో అవి చూసుకోవాలి కదండి. ఇదైతే మళ్ళీ మార్కెట్ నుంచి నిన్న 10 రూపీస్కి ఎక్కువ పెట్టారు కరివేపాకు. అది కూడా తీసుకొచ్చి క్లీన్ అది ఒలుసుకొని క్లీన్ చేసుకుందామని అనుకున్నాను. ఆకుని అలా కడుక్కున్న తర్వాత వాటర్, ఒక గ్లాస్ వాటర్ ఉప్పు వేసి ఇలా ఉడకబెట్టాలి స్టవ్ మీద. అలా ఉడకబెడితే అవి ఆ వాటర్తోనే బాగా ఉడికిపోతుందండి. ఉడికిపోయిందని మనకి ఎలా తెలుస్తుంది అంటే ఆకు అట్లా పట్టుకోగానే మెత్తగా అయితే ఉడికినట్టు, లేదంటే పచ్చి పచ్చిగానే ఉన్నట్టు అని. అది హాఫ్ ఉడికితే చాలు, హాఫ్ మళ్ళీ మనము తిరగమాత అదే పోపులో వేసినప్పుడు ఉడుకుతుంది. అది ఆకు మెత్తగా ఉడికింది. ఇప్పుడు పోపు పెట్టుకొని తాలింపు వేసుకుందాం. అదే బాండీలు పెట్టుకొని ఫస్ట్ మనము పప్పుల పొడి తయారు చేసుకుందామండి. మనము తినే పుట్నాల పప్పు కొంచెం కారము ఎక్కువగా ఎల్లుల్లిపాయ వేసుకొని, పొట్టు తీయకపోయినా పర్వాలేదు, ఎల్లుల్లిపాయను మాత్రం కంపల్సరీగా ఉండాలండి. ఈ మునగాకు కానీ, ఈ ఆకు కానీ, పొన్నగంటాకు కానీ ఈ వెల్లుల్లిపాయ అనేది చాలా టేస్ట్ని ఇస్తుంది. సో మనము ఎక్కువగా వెల్లుల్లిపాయని ఫ్రై ఇది పొడిలో వేసుకోవాలి. ఇదే అండి ఈ పొడికి పొడి బాగుంటుంది. ఇది మన ఇది తాలింపులో పెట్టుకొని దాంట్లో వేసుకుంటే బాగుంటుంది. ఇప్పుడు పోపు దినుసులు వేసుకుందాం. ఆయిల్ బాండీలు పెట్టుకొని ఆయిల్ వేసుకొని పోపు దినుసులు కొంచెం వేసుకొని, జీలకర్ర కూడా బాగుంటుంది, జీలకర్ర కూడా వేయాలి. అయితే పోపు దినుసులు వేసుకొని తర్వాత ఉల్లిపాయలు వేయాలి. ఉల్లిపాయలు, పచ్చిమిర్చి ఉంటే పచ్చిమిర్చి జీలుగులు వేయాలి. తర్వాత కొంచెం తెలుసు ఇంకా కరివేపాకు అవన్నీ వేసుకొని బాగా వేంపుకున్న తర్వాత ఈ ఆకు ఎత్తి ఈ ఆయిల్లో వేయాలి. అప్పుడు మనకి మంచిగా కొంచెం సేపు ఇంకా ఉడకబెట్టాలి దాంట్లో. ఎందుకంటే ఆకులో ఉన్న నీరంతా వెళ్ళిపోవాలి. అందుకని కొంతసేపు ఆయిల్లో పెట్టాలి. లేకపోతే నీళ్ళు నీళ్ళుగానే ఉంటుంది, అంత టేస్ట్ ఉండదు. అట్లా ఆయిల్లో కాసేపు మగ్గనిస్తే అది పచ్చివాసన ఏమన్నా ఉంటే పోతుంది. మళ్ళీ వాటర్ వాటర్గా ఉండకుండా దాంట్లో నీరంతా ఇంకిపోయేసి మంచిగా అవుతుందండి కర్రీ. ఇప్పుడు కొంచెం మళ్ళీ ఇప్పుడు మనం దంచి పెట్టుకున్న పొడి మెయిన్ ఇదే, ఆ పొడిని కలిపేసి అట్లా ఇట్లా తిప్పి కలిపేసుకొని ఆకుకి బాగా బాగా పట్టేలా కలిపి పెట్టేస్తే మనకి పొన్నగంటాకు తాలింపు, మేము తాలింపు అంటామండి, పొన్నగంటాకు ఫ్రై మనకి రెడీ అవుతుంది. టేస్ట్కి చాలా బాగుంటుంది. ఇంకా సంగట్లోకి ఇంతేనండి ఈరోజు. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Okay, bye.